యాత్రికులం మనమందరం ఈ జీవయాత్రలో సాగెదం. కలదు మార్గము జీవమునకు, కనుగొంటివా మరణించవెన్నడు. నీలో నాలో ఉన్నది ఓ మార్గం, ఆ మార్గమే కలువరి మార్గము. తొట్టులని యాత్రికులమై సీయోను పురమును చేరెదము, సీయోను పురమును చేరెదము. ఒక నది కలదు ఆ బాట చెంతనే, ప్రవహించుచూనే జీవించును. జలస్వరముచే ఆ నది పిలచును, యాత్రికుని దాహము
పైన ఒక దుప్పటేమన్నా
ఒక నిమిషం గమ్మున ఉండండి, ఇంకొక 5 నిమిషాలు ఆగండి, ఎవరు అల్లరి చేయొద్దు. ఒక నిమిషం ఆగండి, దేవుని వాక్యం విందాం. మన మధ్యలో ఉన్న పాస్టర్ గారు ధర్మాజీ గారు, చిరకుంటూ వచ్చిన పాస్టర్ గారు ధర్మాజీ గారు కొద్దిసేపు మనకు దేవుని వాక్యం వినిపిస్తారు. కొద్దిసేపు మౌనంగా ఉండండి, తర్వాత బంధువులు స్నేహితులు అందరూ చూడొచ్చు. ఇది చూసిన తర్వాతనే తీసుకెళ్తాం. ఈ సమయంలో వాక్యం విందాం. మంచిది, వాక్యం విందాం. ధర్మాజీ గారు వాక్యం విందాం.
5 నిమిషాలు.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసి ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు దేవుని వాక్యం విందాం.
మన మధ్యలో ఉన్న పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
అంతిమయాత్రకు
వాక్యం కొరకు తిమోతి పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత వాక్యం విందాం.
పరిశుద్ధ తండ్రి, ఈ యొక్క ప్రభా మరి మధ్యాహ్న కాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మీ కుమారులు మా ప్రియ సహోదరుడు ప్రభా మరి అందరిని బట్టి వందనాలు. దినమున ప్రభా నీ సన్నిధికి వచ్చాడు నీ పిలుపు మేరకు ప్రభా మరి ఈ సమయంలో భూస్థాపన కార్యక్రమం ప్రభావం అవుతూ ఉంటుండగా మీ దాసుడు నీ వాక్యం ప్రకటిస్తూ ఉంటుండగా ఫలింప చేయండి, సహాయం చేయండి ప్రభా. విడబడినటువంటి కుటుంబాన్ని ఆదరించండి, ఓదార్చండి, బలపరచండి. ఈ అంతిమ యాత్రలో మీ సన్నిధి తోడించి నడిపించండి. మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన చేస్తున్నాను మా తండ్రి.
ఆమేన్. యోబు గ్రంథము దయచేసి ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు ఓపికతో విందాం. యోబు గ్రంథము 16వ అధ్యాయము 22 వచనము ఈ విధంగా సెలవిస్తుంది. కొద్ది సంవత్సరములు గతించిన తర్వాత
చేస్తాను.
నన్ను ఇడిచిపెట్టిపోయినా నీ దగ్గర తీసుకో, నేను కూడా వస్తాను.
కాదు, ఎవరైనా ఉంటే చూడమని చెప్పండి. ఆఖరి
మ్యారేజ్ అయిందా? మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు. అమ్మాయి వాక్యం చెప్పినాను కూడా.
ఒక నిమిషం ఆగండి, వాళ్ళు చూస్తారంట.
చూసే వాళ్ళు త్వరగా చూడండి, లేట్ చేయొద్దు.
చూసిన వాళ్ళు పక్క జరగండి, వాళ్ళు పక్క జరగండి కొద్దిగా, వాళ్ళు వస్తారు.
పెద్దలను చూసినవానే అమ్మా, ఊకే నీ బిడ్డ తీసుకోపోనటాడు కదనే.
చూస్తారు. అమ్మోళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు వస్తున్నారు, అమ్మోళ్ళు వస్తున్నారు, వస్తున్నాను.
చూసిన వారు డాడీని, డాడీ అని ఎవరిని డాడీ కనబడరా.
మామూలు పెట్టాను.
అందుకే లైట్ కొట్టాలి.
లైట్ గా కొట్టాలి, అక్కడ తీసుకు పడుతుంది.
అక్కడ తీసే.
యాత్రికుడను ఎంతో
అందమైన
లోకము అసమానమైనది నా దేశము, ఎంతో
నా దేశము ఆరాదేశ
అందమే.
నేను యాత్రికుడను
పరదేశులము ప్రియులారా మన పురమిదిగా
పట్టండి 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 బాబు, కొంచెం పట్టండి. బాగా వచ్చింది కదా, ఇంకా వేరే వాళ్ళు పట్టండి. నిదానం
అన్న ఇసుకోరాడు.
తీసుకోండి తీసుకోండి బాబు.
చాలు, మాలోనే నాయనతో ఉంటే చాలు.
మహిమలోనే నాయన యేసుని రక్తమందు కడుగాబడి
బాడీ
వాక్యం చే నిత్యం భద్ర పరచబడి, యేసుని రక్తమందు
స్తోత్రం. యేసుని రక్తమందు కడగా
బాడీ
వాక్యం చే నిత్యం భద్రపరచబడి నిష్కలంక పరిశుద్ధులతో పేరు నేను. మళ్ళీ తర్వాత ఎవరైనా వచ్చేవాళ్ళు రాని వారు ఎవరైనా వచ్చి చూడండి, అందరూ చూసిలాగా వెళ్ళిపోండి. చూసేవాళ్ళు చూసి వెళ్ళండి. అక్క పాట పాడండి.
పోరగాళ్ళు ఎడవేరు బాబు.
యెరూషలేము యాత్ర మన యేసుతో నూతన యెరూషలేము యాత్ర ఆనంద యాత్ర.
చూసి వెళ్ళిపోవాలి, లేట్ చేయొద్దు.
యేసుని రక్తము పాపముల నుండి విడిపించును. యేసుని రక్తము పాపముల నుండి.
మంచిది. మరి చూసిన వాళ్ళు చూసినట్లయితే మన మధ్యలో దేవుని సేవకులు తిమోతి పాస్టర్ గారు ఉన్నారు. వారు కొన్ని మాటలు తెలియజేస్తారు చివరిగా. ఆ తర్వాత మనం భూస్థాపిత కార్యక్రమాన్ని జరిగిస్తాం. తిమోతి పాస్టర్ గారు దైవజనులు చివరిగా సమాధిని కొన్ని మాటలు తెలియజేస్తారు.
మంచిది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుని కుమారుడు, మన ప్రియ సహోదరుడు నరేంద్రను బట్టి మరి ఆయన యొక్క భౌతిక కాయం మన ముందుంది. ఆయన దేవుని పిలుపు మేరకు ఈ లోకాన్ని వదిలిపెట్టి ఆయన దేవుని రాజ్యం వెళ్ళిపోయాడు. దేవుని ప్రియమైన మరి నరేందర్ యొక్క బంధువులకు, కుటుంబీకులకు, సంఘమునకు, స్నేహితులకు చెప్పే ఒక మంచి మాట ఏంటంటే, ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవునికి మరణం తప్పదు. అయితే మరణము రెండు రకాలుగా అని బైబిల్ గ్రంథం చెప్తుంది.
ఒక సుక్క పోయరాదురా. నువ్వు పోయి ఇట్లా ఒక సుక్క నీ మీద బాగుంటుంది.
ఒకటి పాపుల మరణము, ఒకటి పరిశుద్ధుల మరణము. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అయినాక ఒకటి ఏంటంటే పాపుల మరణము అని ఉంది. పాపుల మరణం అంటే ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తును ఇంకా దేవుడిగా అంగీకరించలేదో మరి వారికి మరి వారి మరణం తర్వాత పాతాళం ఉంది,
ఏం కాదు చేస్తే.
थोड़ी देर में
నరకం ఉంది అని దేవుని వాక్యం చెప్తుంది. బిడ్డలారా, అయితే మరి మన సహోదరుడు నరేందర్ గారు లోకంలో మంచి పని చేశాడు. ఏంటా మంచి పని అంటే, తన లోకంలో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తన సొంత రక్షకుడిగా అంగీకరించారు. మా దైవజనులు ఆనందమయ్య గారి పరిచర్యలో మరి కుటుంబము రక్షించబడము మాకు ఎంతో సంతోషం అనిపించింది.
మరి పద్మక్క, మన పిల్లలు అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని సృష్టికర్త అని, దేవుడు అని, రక్షకుడు అని, ఆయన ద్వారానే మోక్షం అని, శాంతి అని ఆ కుటుంబము విశ్వసించి దేవుని కొరకు లోకంలో బ్రతికారు.
कवर और एक है सैम के हाथ में।
అయితే బిడ్డలారా, మరి మరణం వచ్చింది. అయితే బైబిల్ చెప్తుంది, ఇప్పుడు ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి ఈ మరణము మరి లాభము, ఈ మరణము ధన్యమైంది, ఈ మరణము వారికి ఎంతో మరి ఆ సుఖాన్ని ఇచ్చేది. ఎందుకంటే మరణము ద్వారానే మనము దేవుని రాజ్యానికి వెళ్తాం. దేవుని రాజ్యం అంటే మోక్షానికి వెళ్తాం, పరలోకానికి వెళ్తాం. కాబట్టి అలాంటి పరలోక భాగ్యాన్ని మరి ప్రభు మన సహోదరునికి ఇచ్చారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చూస్తున్నటువంటి నా మిత్రులందరూ చెప్పే ఒక మంచి మాట ఏంటంటే, ఈ మరణము ఎవరికైనా రావచ్చు. అయితే మరణము కంటే ముందు మనం ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. ఏంటి ఆ తీర్మానం అంటే, ఈ లోకంలో ఉన్నంత వరకు మనము మన ఎంతకాలము జీవించినా, రాజులు జీవించారు, మరి అధిపతులు ఎందరో ఈ భూమి మీద, కవులు, జ్ఞానులు, మరి ఎందరో ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అయితే బిడ్డలారా, మనము కూడా ఒక దినము వదిలిపెట్టి వెళ్ళేటువంటి ఆ గడియ రాబోతుంది. అయితే దానికంటే ముందు ఒక తీర్మానం ఏమిటంటే, నీవు ఈ లోకంలో ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకున్నట్టుగా, మరి ఈ లోకంలో మనం ఉన్నప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని తమ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే నీ జన్మ, నీ కర్మ, పాపాలన్నీ క్షమించబడి నీవు నీ మరణము తర్వాత మోక్షంలోకి వెళ్తావు. ఇది శుభవార్త. ఇంకా ఇక్కడ ఎవరైనా మరి బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ ఇంకెవరైనా మరి ఈ సమయంలో చెప్పే మంచి మాట బిడ్డలారా, ఈ సత్యాన్ని గమనించండి, గుర్తించండి.
मुफीद हेलो। यहाँ समाधि लगने रे,
మరి యేసు ప్రభు ద్వారానే మన పాప క్షమాపణ, మోక్షము, శాంతి లభిస్తుంది.
समाधि कने रे,
ఇక చివరి మాట ఏంటంటే, ఈ యొక్క భూస్థాపన కార్యక్రమం చూస్తున్నాం.
क्या रे
బైబిల్ చెప్తుంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తిరిగి ఈ లోకానికి రెండవసారి రాబోతూ ఉన్నారు.
तेरे नहीं मालूम, आना बोल के
ఇది మన క్రైస్తవ విశ్వాసము. దీని కొరకే ప్రపంచం అంతా ఇప్పుడు సిద్ధమవుతూ ఉంది.
तू ना फोन कर, मैं यहाँ हूँ एक बार तो आजा, इधर आजा मेरे घर कने आ।
నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా మరి ప్రపంచంలో అన్ని రోగాలు, ప్రమాదాలు, యుద్ధాలు, భూకంపాలు ఇవన్నీ కూడా యేసయ్య రాకడ కొరకు గుర్తుగా ఉన్నాయి.
और नहीं हुआ मेरे घर कने आ रे।
కాబట్టి ఆయన వేవేల దూతలతో, కడబూర శబ్దంతో, దేవుని బూరతో ఆయన ఈ లోకం రాబోతున్నప్పుడు ఆయన కంటే ముందుగా ఈ ఆత్మలు ఇక్కడికి వస్తాయి. ఇక్కడ సమాధిలో ఏముండదు, మట్టికి మన్నైపోద్ది బిడ్డలారా. ఆత్మ వచ్చి దానికంటే ముందు ఒక్క క్షణం బిడ్డలారా మహిమ దేహము అక్కడ మరి దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆ మహిమ దేహములో ఆత్మ వచ్చి ఆ వ్యక్తి యొక్క శరీరం బిడ్డలారా మరి మహిమ గల వ్యక్తిగా నరేంద్ర లేవబోతూ ఉన్నాడు. ఇది మన యొక్క విశ్వాసం. అందుకనే భూస్థాపన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేస్తున్నాం, ఇదో ఊరికే కాదు. అందుకనే మన యొక్క విశ్వాసం ఏమిటంటే, నరేందర్ గారు ఇప్పుడు చనిపోలేదు, ఆయన నిద్రిస్తూ ఉన్నాడు.
ఒక దినం ఆయన లేస్తాడు. కాబట్టి యేసయ్య వచ్చేటప్పుడు ఆ శబ్దము విని లేచి మరి మనకంటే ముందుగా ఆయన యేసయ్యను చూసి అక్కడ సంతోషిస్తారు. ఇది కాబట్టి అందుకనే క్రైస్తవునికి మరణము లేదు, క్రైస్తవునికి మరణము లేదు. మరణం అంటే మీరు ఏమాత్రం భయపడే పనే లేదు. ఇది ఏడ్చే పని కూడా కాదు. ఎందుకంటే ఇది ఒక మలుపు. ఇక్కడ నుంచి మరి ఆ దేవుని దేవలోకానికి వెళ్ళేట ఒక మంచి మార్గము, మంచి మలుపు. అందుకని యేసయ్య అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, వేరే మార్గము లేదు. కాబట్టి బిడ్డలారా, ఇంత మంచి మరణాన్ని దేవుడు తనకిచ్చినందుకు మనమందరం కూడా ఈ మాటలు గుర్తించి మరి కుటుంబ సభ్యులు ఈ మాటలు బట్టి ఆదరణ పొందాలి. మన విశ్వాసం గొప్పది, మన యొక్క నిరీక్షణ గొప్పది. బిడ్డలారా, యేసు ప్రభు నమ్మిన మనకు మరణము దుఃఖకరమైంది కాదు, మరణము వేదన కాదు. భక్తుడు అంటాడు, బ్రతుకుట క్రీస్తు, మరణమైతే లాభము అంటాడు. కాబట్టి మన సహోదరుడు లాభంలోకి వెళ్ళిపోయాడు, లాభం. అందుకనే ఈ మాటలు గుర్తుపట్టుకొని కుటుంబీకులు, సంఘము, బిడ్డలందరూ కూడా మరి ఆదరించబడాలని మేము కోరుతూ, మరి మరొకసారి ఇంక ఇక్కడ ఎవరైనా ఇంకా బంధువులు కానీ స్నేహితులు కానీ యేసు ప్రభు అంటే ఇంకా దూరంగా ఉన్నట్లయితే బిడ్డలారా, నేను ఒక మిత్రుడు చెప్తున్నాను, మీ మరణం తర్వాత మీకు తెలియదు, అగ్నిగుండం ఉంది, నరకం ఉంది, ప్రమాదం ఉంది. అగ్నిగుండం అంటే ఏదో పూదోట కాదు. అగ్నిగుండం అంటే మన ఆత్మకు చావు లేదు. అగ్ని బిడ్డలారా, దానికి సేవకులకు ఇప్పుడు ఎల్లప్పుడూ తోడే నడిపించునుగాక.
ఆమేన్.
ఏమన్నా?